Hello nursing officers అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. Thank you. అందరూ మంచిగా రెస్పాన్స్ ఇచ్చారు. ఒకరు ఇద్దరు నెగిటివ్గా ఇచ్చినంత మాత్రాన పట్టించుకుని దాన్ని దాని బ్యాక్ పట్టుకుని దాన్ని వేలాడను. సో మ్యాక్సిమం పర్సంటేజ్ నాకు పాజిటివ్గానే రెస్పాండ్ అయ్యారు. యూట్యూబ్లో అందరూ మేము వస్తాం, మేము వస్తాం, మమ్మల్ని గ్రూప్లో యాడ్ చేయండి అంటున్నారు. ఇప్పుడు మనం ఈ డిస్కషన్ నిన్న జరిగింది కదా, ఎం మన నర్సింగ్ ఎగ్జామ్ రాసాం కదా నర్సింగ్ officers, దానికి అకాడమిక్ మార్క్స్ యాడ్ చేయమని నిన్న మనం నిన్న నేను పెట్టిన వీడియోకి చాలామంది లైక్ చేశారు, చాలామంది మేము వస్తామంటున్నారు. సో వాళ్ళందరి కోసం లింక్ షేర్ చేస్తున్నాము. వాట్సాప్ గ్రూప్ ఆల్రెడీ క్రియేట్ అయి ఉంది, ఆ గ్రూప్లో మీరు అందరూ యాడ్ అవ్వండి. రేపు మార్నింగ్ నైన్ థర్టీకి మీట్ అవుతాం అనుకుంటున్నాము. వీలైనంత వరకు అందరూ రావడానికి ప్రయత్నించండి. ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుంది అన్నది మాకు తెలీదు. సీఎం పర్మిషన్ అంటే ప్రజెంట్ వరకు మాకు దొరకలేదు. కానీ మన ప్రాబ్లం షేర్ చేద్దాము, అట్లీస్ట్ వాయిస్ అవుట్ ఇద్దామని ముందుకెళ్తున్నాము. సో రేపు వచ్చి అందరూ కూడా గ్యాదర్ అయ్యి మీ ఒపీనియన్స్ షేర్ చేస్తారని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. పాజిటివ్గా అందరూ రండి. అందరం కలిస్తేనే ఇది మనం ఒక ఎండ్కి తీసుకువెళ్ళగలం. సో అందరం కలిసి ట్రై చేద్దాం. ప్లీజ్ ఎవరు ఎస్కేప్ అవ్వద్దు, అందరూ రండి. It's our it's my personal request.